గజకేసరి రాజయోగంతో ధనత్రయోదశి నుండి కొన్ని రాసుల వారి జీవితంలో అదృష్టం తలుపు తట్టబోతుంది. ఆ రాసుల వారు ఎవరో ఈ వీడియోలో చూడండి. రెండు వేల ఇరవై ఐదు ధన త్రయోదశికు ముందు గజకేసరి రాజయోగం. జ్యోతిషశాస్త్రంలో గజకేసరి యోగం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. బృహస్పతి మరియు చంద్రుడు ఒక నిర్దిష్ట స్థానంలో మొదటి, నాల్గవ, ఏడవ లేదా పదవ ఇంట్లో కలిసినప్పుడు ఇది జరుగుతుంది. ఈ యోగం మీ జీవితంలోని అనేక అంశాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఈ సంవత్సరం గజకేసరి రాజయోగం ధన్తేరస్కు ముందు ఏర్పడుతుందని భావిస్తున్నారు. ఇది కెరీర్, ఆర్థిక, సామాజిక స్థితి మరియు వ్యక్తిగత అభివృద్ధి అన్నీ కొత్త దిశలో నడిపిస్తుంది. ఈ సమయంలో అదృష్టవంతులైన రాశిచక్ర గుర్తులకు ఈ సమయం ప్రధాన మార్పులు మరియు కొత్త అవకాశాల సందేశాన్ని తెస్తుంది. గజకేసరి రాజయోగం ఇప్పటికే స్థాపించబడింది. ఈ సంవత్సరం గజకేసరి రాజయోగం ప్రభావం చాలా ముఖ్యమైనది. ధన్తేరస్కు ముందు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు కొత్త విజయాన్ని తెస్తుంది. నిన్న అక్టోబర్ పన్నెండున చంద్రుడు బృహస్పతి ఉన్న మిథునరాశిలోకి ప్రవేశించాడు. ఈ శక్తివంతమైన సంయోగం వేద జ్యోతిషశాస్త్రంలో చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీని ప్రభావాలు మీకు మానసిక శాంతి మరియు ఉత్సాహాన్ని తీసుకురావడమే కాకుండా గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు మరియు అవకాశాలను కూడా తెస్తాయి. గజకేసరి యోగం యొక్క ప్రాముఖ్యత. గురువు మరియు చంద్రుడు అనుకూలమైన స్థానాల్లో ఉన్నప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. బృహస్పతి జ్ఞానం, సంపద, మతం మరియు పురోగతికి కారకుడు. చంద్రుడు మన మానసిక స్థితి, భావోద్వేగాలు మరియు సుఖాలను సూచిస్తాడు. ఈ రెండింటి కలయిక ఒక వ్యక్తి జీవితంలో సానుకూల శక్తిని నింపుతుంది. ఇది మానసిక ప్రశాంతతను తెస్తుంది, ఆర్థిక స్థితిని బలపరుస్తుంది మరియు ఊహించని కెరీర్ పురోగతిని తెస్తుంది. సరళంగా చెప్పాలంటే ఈ యోగం మీ జీవిత మార్గాన్ని సులభతరం చేస్తుంది మరియు మరింత ఫలవంతమైనదిగా చేస్తుంది. జ్యోతిషశాస్త్ర గణనలు మరియు ప్రయోజనాలు. గురువు మరియు చంద్రుడు కలిసి గజకేసరి యోగాన్ని ఏర్పరిచినప్పుడు మీ అన్ని ప్రయత్నాలు బలం మరియు దిశను పొందుతాయి. నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు పెరుగుతాయి మరియు మీ పెట్టుబడి లేదా వ్యాపార నిర్ణయాలు సరైనవని నిరూపించబడతాయి. ఉద్యోగస్తులకు పురోగతికి అవకాశాలు లభిస్తాయి మరియు వ్యాపారవేత్తలు వారి కోసం లాభాల ద్వారాలు తెరిచి ఉన్నట్లు చూస్తారు. పెండింగ్ పనులను పూర్తి చేయడానికి మరియు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయం. మేషరాశి కెరీర్లో వేగం. ఈ కాలం మేషరాశి వారికి మీ కెరీర్లో కొత్త శిఖరాలను తీసుకువస్తుంది. మీ పని గుర్తించబడుతుంది మరియు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లేదా జీతం పెంపు లభించవచ్చు.
వ్యాపారవేత్తలు భవిష్యత్తులో లాభాలకు దారితీసే కొత్త ఒప్పందాలను పొందవచ్చు. ఈ సమయంలో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడం కూడా సులభం అవుతుంది. ఆర్థిక విషయాలకు ఇది చాలా శుభ సమయం మరియు కుటుంబ జీవితం కూడా ఆనందం మరియు శాంతితో నిండి ఉంటుంది. మిథున రాశి సంపద మరియు గౌరవం. గజకేసరి యోగం మిథున రాశి స్థానికుల పట్ల సంపద మరియు గౌరవం రెండింటినీ పెంచుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది మరియు కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. నిలిచిపోయిన నిధులు తిరిగి ఇవ్వబడవచ్చు లేదా మీకు తెలియని మూలం నుండి ప్రయోజనం పొందవచ్చు. మీ సామాజిక స్థితి పెరుగుతుంది మరియు ప్రజలు మీ పనిని అభినందిస్తారు. కొత్త కెరీర్ అవకాశాలు ఉద్భవిస్తాయి. ఇది మీరు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. ఈ సమయంలో మీరు కొత్త సంబంధాలు మరియు నెట్వర్క్లను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇది భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. సింహరాశి పురోగతి మరియు విజయం. ఈ యోగం సింహరాశి వారికి విజయాన్ని మరియు పురోగమనాన్ని తెస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతాయి మరియు కెరీర్లు పెద్ద ఎత్తున ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది మరియు ముఖ్యమైన ప్రాజెక్టులలో విజయం లభిస్తుంది. వ్యాపారవేత్తలకు ఇది లాభం మరియు వ్యాపార విస్తరణ సమయం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు కొత్త సవాళ్లను సులభంగా అధిగమించగలుగుతారు. సంపద మరియు పొదుపు రెండూ పెరుగుతాయి. సృజనాత్మక రంగాలలో పనిచేసే వారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. తులరాశి శుభ అవకాశాలు మరియు ప్రయోజనాలు. గజకేసరి యోగం తులారాశి వారికి అనేక కొత్త అవకాశాలను తెస్తుంది. కెరీర్లో పురోగతికి అనేక అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు అందవచ్చు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు కొత్త క్లయింట్లను పొందుతారు మరియు వారి వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది మరియు పాత పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సమతుల్యత కొనసాగించబడుతుంది మరియు ప్రయాణం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఆర్థిక బలం. ఈ యోగం ధనుస్సు రాశి వారికి ఆర్థిక బలాన్ని తెస్తుంది. ఆదాయం పెరుగుతుంది మరియు సంపదను కూడబెట్టుకోవడానికి సహాయపడుతుంది. కొత్త మరియు ఉత్తేజకరమైన కెరీర్ అవకాశాలు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులు విజయం సాధిస్తారు మరియు ప్రశంసలు పొందుతారు. వ్యాపారవేత్తలకు ఇది వారి వ్యాపారాన్ని తిరిగి మార్చడానికి మరియు లాభాలను పెంచుకోవడానికి సమయం. కుటుంబం మరియు స్నేహితుల మద్దతు మీ విశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది మరియు మీరు ఉత్సాహంగా ఉంటారు. మీన రాశి వారికి కెరీర్ మరియు వ్యక్తిగత వృద్ధి. మీన రాశి వారికి ఈ యోగం కెరీర్ మరియు వ్యక్తిగత అభివృద్ధికి సహాయపడుతుంది. మీ పనికి గుర్తింపు లభిస్తుంది మరియు మీరు కొత్త ఎత్తులకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు తమ కష్టానికి తగిన ప్రతిఫలాలను పొందుతారు మరియు పదోన్నతి లేదా ముఖ్యమైన బాధ్యతను పొందవచ్చు.
వ్యాపారంలో ఆవిష్కరణ మరియు లాభాలు పెరుగుతాయి. ఈ సమయం మీ వ్యక్తిగత వృద్ధికి కూడా శుభప్రదం. కొత్త సంబంధాలు మరియు పెరిగిన సామాజిక స్థితి భవిష్యత్తులో సహాయకరంగా ఉంటుంది. ఒక అదృష్ట అవకాశం రాబోతోంది. ఈ గజకేసరి యోగ కాలం ఆరు రాసుల వారికి నిజంగా శుభప్రదం. ఇది మీ జీవితంలో సంపద, విజయం మరియు గౌరవాన్ని తెస్తుంది. గతంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి మరియు కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. కెరీర్, వ్యాపారం మరియు వ్యక్తిగత అభివృద్ధి వంటి అన్ని రంగాలలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఈ యోగం మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వడానికి మరియు ఆనందం మరియు శ్రేయస్సును పెంచడానికి ఒక సువర్ణావకాశం. గజకేసరి యోగం ఏమి తెస్తుంది? గజకేసరి యోగం మానసిక ప్రశాంతత, ఆర్థిక బలం, కెరీర్ విజయం మరియు సామాజిక ప్రతిష్టను పెంచుతుంది. అత్యంత శక్తివంతమైన యోగం ఏది? వేద జ్యోతిషశాస్త్రంలో రాజయోగాన్ని అత్యంత శక్తివంతమైన యోగంగా పరిగణిస్తారు. ఇది జీవితంలో గొప్ప అవకాశాలను మరియు విజయాన్ని తెస్తుంది. గజకేసరి యోగం ఏ వయస్సులో ప్రారంభమవుతుంది? గజకేసరి యోగం యొక్క ప్రభావాలు పుట్టిన సమయం ద్వారా నిర్ణయించబడవు, కానీ గ్రహాల ప్రస్తుత స్థానం మరియు కదలిక ద్వారా నిర్ణయించబడతాయి. కాబట్టి ఇది ఏ వయస్సులోనైనా అభివృద్ధి చెందుతుంది. గజకేసరి యోగాన్ని బలోపేతం చేయడానికి చర్యలు ఏమిటి? ఈ యోగాన్ని బలోపేతం చేయడానికి హనుమంతుడు, గురువు మరియు చంద్రునికి అంకితం చేసిన మంత్రాలను జపించడం, దానధర్మాలు చేయడం మరియు మతపరమైన కార్యకలాపాలు చేయడం బృహస్పతి మరియు చంద్రుని ఆశీర్వాదాలను పొందడానికి ప్రయోజనకరంగా భావిస్తారు. ఏది గొప్ప రాజయోగం? జ్యోతిషశాస్త్రంలో మహాలక్ష్మి యోగం మరియు రాజయోగం గొప్పవి మరియు అత్యంత శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. ఇవి జీవితంలో సంపద, విజయం మరియు గౌరవాన్ని తెస్తాయి.